హాయ్ అండి, నేను మీ లక్ష్మి. ఈరోజు టమాటా రసం చేసుకుందామండి. ఈ చారులోకి నంచుకోవడానికి లేపన ఉట్టి చారుతోనే అన్నమంతా తినేసేయచ్చండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుని ఆయిల్ కొంచెం చాలండి, ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లో కొంచెం ఆవాలు, కొంచెం పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు, కొంచెం జీలకర్ర వేసుకుని దోరగా వేయించుకోవాలండి. కొంచెం పసుపు, దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి అల్లం ముక్కలండి. అల్లం ముక్కలు చిన్న పీసెస్ చేసుకోవచ్చు. చిన్న పీసెస్ ఇష్టం లేకపోతే ఒక అంగుళం అల్లం ముక్క తీసుకున్నానండి, దాన్ని దంచుకున్నానే వేసుకోవచ్చు కచ్చాపచ్చాగా. 2 ఎండుమిర్చి ముక్కలుగా తుంచుకుని దాంట్లో వేసుకోవాలి. అది ఎర్రగా వేయించుకుని ఒక ఆనియన్ పొడవుగా కట్ చేసుకోవాలండి, దాంట్లో యాడ్ చేసుకోవాలి. ఎక్కువగా వేగక్కర్లేదండి, కొంచెం కొంచెం వేగితే సరిపోద్ది. ఒక పావు కేజీ టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దాంట్లో యాడ్ చేసుకోవాలండి. రుచి సరిపడా సాల్ట్ వేసి ఒకసారి తిప్పుకుని మూత పెట్టుకుని మగ్గించుకుందామండి. మూత పెట్టుకుని మగ్గించుకుందాం. మరి ఒకసారి చూసుకుందామండి కలుపుకుని. టమాటా ముక్కలు మెత్తబడే వరకు మగ్గించుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుని మగ్గించుకుందామండి. ఒకసారి తిప్పుకుందాము గరిటె పెట్టుకుని. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ముందుగానే నానబెట్టుకుని అది పులుసు తీసుకుని పెట్టుకున్నానండి, అది దాంట్లో యాడ్ చేసేసుకుందాం. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుందామండి. సాల్ట్ సరిపోలేదండి, ఇంకో టేబుల్ స్పూను సాల్ట్ వేసుకుందాం. ఒకసారి కలిగి తిప్పుకుని కొంచెం కొత్తిమీర వేసుకుని ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకుందామండి. అయిపోయిందండి టేస్టీ టేస్టీ టమాటా రసం.